ఇక్కడ ఎలా ఉంటుందంటే అండి దూషించు వారికైనా మేలు చేయు స్వామిని వే పూజించి బ్రొక్కినచో ఆనందోసేవు దూషించు వారికైనా అంటే స్వామివారి దగ్గరికి ఎవరైనా దీక్ష తీసుకొని వెళ్ళొచ్చండి దీక్ష తీసుకునే వెళ్ళడం లేదు సివిల్గా వాళ్ళు కూడా స్వామివారిని వచ్చి దర్శనం చేసుకోవచ్చు అందులో ఏ విధమైనటువంటి దోషం లేదు కానీ అయ్యప్ప స్వామివారి ముంగిట ఇక్కడ చూసారా ఈ పదిటాంబడి మీద కాలు మోపాలంటే మాత్రమే దీక్ష కావాలి స్వామివారిని చూడడానికి ఇటు ఉత్తర భాగంలో మెట్లు ఉంటాయండి ఈ మెట్ల ద్వారా కూడా పైకి వచ్చి స్వామివారిని స్వామి ఒక మాల వేసుకున్న ఇక్కడ చూడండి ఇక్కడ ఇది పదినెట్టాంబడి ఈ పదినెట్టాంబడిలో దీక్ష ఉన్నవాళ్ళు మాల వేసుకున్న వాళ్ళు ఇరుముడి కట్టుకున్న వాళ్ళు పదిహేటాంబడి ఎక్కుతారు స్వామివారిని చూడడానికి సివిల్గా ఉన్న వాళ్ళు ఈ ఉత్తర భాగంలో మెట్లు ఉంటుంది ఇలా వచ్చి ఆ క్యూ కాంప్లెక్స్లో స్వామివారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు కాబట్టి వీళ్ళే వేసుకోవాలి వాళ్ళే వేసుకోవాలని అంత ఊరు లేదండి ఇప్పుడు మీరు ఒకళ్ళు వెళ్తున్నారంటే మీతో పాటు సివిల్గా ఎవరో ఒకరిద్దరు రావచ్చు వాళ్ళందరూ కూడా దీక్ష తీసుకుంటారు కాబట్టి ఎవరైనా స్వామివారి దీక్ష తీసుకోవచ్చు కానీ వెళ్ళేటప్పుడు ఆ ప్రాంతానికి ఉన్నటువంటి చాలామంది ఏం చేస్తారంటే నేను గమనిస్తుంటాను షార్ట్స్లలో జస్ట్ బనీన్లతో శబరిమలకి వెళ్తారు మీరు నడకలో ఇబ్బంది ఉన్నప్పుడు షార్ట్స్లో బనీన్లోనే వెళ్ళను కానీ మళ్ళీ సన్నిధానం వచ్చిందండి ఒక వైట్ లుంగియో లేకపోతే అది ఆ లుంగి లాంటి వేసుకొని పైన టబుల్ వేసుకొని స్వామివారి దగ్గరికి వెళ్ళండి మన ఊర్లో ఉన్న దేవాలయాలకు అలా వెళ్తామా అలా వెళ్ళాం కాబట్టి శబరిమలకి కూడా అంతే పవిత్రమైంది ఆ పవిత్రతను కాపాడాలంటే మన హైందవ సంప్రదాయంలో ఉన్నటువంటి పవిత్రత అన్నింటినీ కూడా కాపాడాలి శరణమయ్యప్ప